నమస్తే ఫ్రెండ్స్, మన వారాహి అమ్మని, మా అమ్మ ముత్యాలమ్మ తల్లిని చూడండి. ఈ పూజ ఎలా చేసుకుందామో చెప్తున్నానండి. మనకి ఈ ఆషాఢం వచ్చేస్తుంది కదండి, 26వ తేదీ నుండి ఈ పూజలు, ఈ వారాహి అమ్మవారి పూజలు అంటేనే, ఈ నవరాత్రులు అంటేనే మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. మనం భక్తిగా పూజించుకునే వారికి పూజ గురించి చాలా వరకు కొందరికి తెలియదండి. నేను అడుగుతున్నాను కానీ ముందు సంవత్సరం నుంచి మంచిగా మనకి తెలుసుకుంటున్నాం కదా బాగా. అమ్మవారు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నారో. దీని గురించి నేను తెలుసుకున్న విషయాలు కొన్ని తెలియచేస్తున్నానండి. ఈ నవరాత్రులు చేసుకోవడంలో మనకి ఎంతో ఫలితాలు ఉన్నాయండి. ఒక స్వామి చెప్పగా నేను విన్నాను. ఈ వారాహి నవరాత్రులు జూన్ 26వ తేదీ నుండి జూలై 4వ తేదీ వరకు ఉంటాయండి. మనం ఎంతో భక్తిగా నిష్టగా చేసుకోవాలండి ఈ పూజ. ఈ పూజని సాయంత్రం సమయం అంటే ప్రదోష వేళ రాత్రి సమయంలో చేసుకుంటారండి. చాలా మంచిది. నేను తెలుసుకున్న విషయాలు కొన్ని తెలియచేస్తున్నాను. ఏముందండి, మనం భక్తితో చేస్తే అమ్మ మనకి కరుణా కటాక్షాలు తప్పనిసరిగా ఇస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే, కొత్తగా చేసుకునేవారు ఈ సంవత్సరము చేయకూడదండి, ప్రారంభించకూడదు. ఎందుకంటే మూడం వచ్చేసిందంట, అందుకు కొత్తగా మనం చేసుకోకూడదు. కానీ దీనికి ఒక ప్రత్యామ్నాయం ఉందండి. ఏంటంటే మనం దేవాలయంకి వెళ్ళి పూజ చేసుకోవడం కానీ, మనకు తెలిసిన వారు పూజ చేసేటప్పుడు అక్కడికి మనం పూజా ద్రవ్యాలు మనం సమర్పించుకొని మనం కూడా అక్కడ ఆరాధన చేసుకుంటే మంచిదండి. అలా చేసుకోవచ్చు. తర్వాత సంవత్సరం నుంచి తప్పనిసరిగా మనం చేసుకుందాము ఈ నవరాత్రుల పూజ. ఫ్రెండ్స్, మనం తెలుసుకోవాల్సినవి సంవత్సరంలో 4 నవరాత్రులు వస్తాయండి. అవి ఏంటంటే ప్రత్యక్ష నవరాత్రులని, గుప్త నవరాత్రులని 2 రకాలుగా ఉంటుంది. ప్రత్యక్ష నవరాత్రులు లలిత అమ్మవారికి మంచిగా చేసుకుంటామండి. అలాగే గుప్త నవరాత్రులు లలితాదేవికి సహాయం చేసే, అంటే దుష్ట సమయంలో సహాయం చేసే వారాహిని రాజేశ్వరి అని మనం పూజ చేసుకుంటామండి. అయితే ఈ ప్రత్యక్ష నవరాత్రులు ఆశ్వేజం చైత్రంలో వచ్చేవండి. గుప్త నవరాత్రులు అనేది ఆషాఢ మాసము మాఘమాసంలో వస్తాయండి. వాటిని అలాగా మనం పిలుచుకుంటాము. ఇక్కడ నేను అమ్మవారికి పాస్పోర్ట్ చూపిస్తున్నానండి. అదేంటి ఎవరిది అనేది మీకు త్వరలో ఇంకొక వీడియోలో తెలియజేస్తానండి. మనం పూజ చేసుకోబోయే వారాహి నవరాత్రులు ఈ ఆషాఢ మాసంలో ప్రారంభమవుతాయండి. ముఖ్యంగా ఈ నవరాత్రులు చాలా అద్భుతమైనవండి. సమస్యలతో బాధపడేవారు ఈ నవరాత్రులు చేసుకుంటే ఎలాంటి సమస్యలైనా పోతాయండి తప్పనిసరిగా. ఈ అమ్మవారిని ఎక్కువగా రాత్రి సమయంలో పూజిస్తారని చెప్పాను కదండి. అంటే సూర్యాస్తమయ సమయంలో పూజ చేస్తే చాలా మంచిదండి అమ్మకి. ముందుగా ఏంటంటే మనం తెచ్చుకోవాల్సినవి అమ్మ చిత్రపటము, అలంకరణ చేసే వస్తువులు, అర్చనలు, నైవేద్యాలు అన్నీ మనం చక్కగా పెట్టి సమకూర్చుకోవాలండి. ముఖ్యంగా కంద దీపారాధన అమ్మకి చాలా ఇష్టం అండి. ఆ కంద దీపారాధన గురించి మనకు చాలా వీడియోలు వస్తున్నాయి, ఒకసారి చూడండి. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ధూపం వేసుకోవాలండి. ధూపానికి మనము యాలకులు, మిరియాలు, ఇంకా మిరపకాయలు ఇలాగా అంటే అమ్మకి వేసే ధూపము కటువుగా ఉండాలండి. అందుకని ఇలాంటివి మనం ధూపంలో వాడచ్చు. అమ్మకి ఎంతో ప్రీతండి ఈ ధూపము. అంటే ఏంటంటే అభిషేక ప్రియుడు శివయ్య, అలాగే అలంకార ప్రియుడు విష్ణువు, భాస్కరుడికి నమస్కార ప్రియుడు. అలాగే ఈ అమ్మకి ధూపం అంటే చాలా ప్రీతండి. అంతేకాదండి, ఈ ధూపం వలన మన పైన దుష్ట ప్రభావాలు ఎవరైనా మన పైన ప్రయోగించినా ఇవన్నీ పోతాయండి, పారిపోతాయండి. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్గా ఉంటుంది. మనకి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవండి. అన్నీ తొలగిపోయి మంచిగా ఉంటాం. వ్యాపారం చేసుకునే వారికి కూడా మంచిగా ఉంటుంది. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకున్న వారికైనా సరే ఇలాగా స్వామి చూసారా ఎంత చక్కగా అమ్మ కనిపిస్తున్నారో, అలాగా దీపారాధన చేసుకొని హారతి ఇచ్చుకుంటే ఈ ధూపం వేసుకుంటే మనకి ఎలాంటి దుష్టశక్తులు రావండి, దిష్టులు మనకి ఉండవు. చాలా మంచిదండి. చాలా బాగా మనకి అమ్మ చూస్తుంది, చల్లగా చూస్తుంది తల్లి. ఇంకా ఈ అమ్మ ఏం చేస్తుందో ఇంకా తెలుసుకుందామండి. అమ్మని ఇంకా పరిశీలనగా చూడండి. అమ్మ చేతిలో ఒక చేతిలో నాగలి, ఇంకో చేతిలో రోకలి ఉంటుందండి. అంటే మనకేంటండి, మనం భూమిని దున్ని వ్యవసాయం చేసి పంటలు పండించి దానిని మనం తెచ్చి మళ్ళీ ఆ రోకలతో శుభ్రం దంచి చేసి తినే ఆహారంగా మనకి గుర్తింపండి. అయితే అమ్మని సస్యదేవత అని కూడా అంటారండి. దాని గురించి చిన్న కథ కూడా ఉందండి, చెప్తున్నాను. అంటే అమ్మ మనకి రైతుని కాపాడుతుందండి. రైతు కూడా చక్కగా అమ్మని పూజ చేసుకోవచ్చు. మనము పొలంలోకి వెళ్ళేటప్పుడు అమ్మకి ఒక నమస్కారం పెట్టి కరుణించమని అంటే వేడుకుంటే చాలండి, మనకి పంటలు బాగా పండుతాయి. అయితే మన ఈ భూమి గురించి చిన్న కథ అండి. అంటే ఏంటంటే, హిరణ్యాక్షుడు భూమిని సముద్ర గర్భంలో పెట్టినప్పుడు వరాహ అవతారంలో మహావిష్ణువు హిరణ్యాక్షుడిని సంహరించి మళ్ళీ భూమిని ఉద్ధరిస్తారండి. ఆ రూపంలో చూసి ఆశ్చర్యపోతుందండి అమ్మవారు, అంటే లక్ష్మీదేవి. ఆ రూపానికి తోడుగా వరాహ రూపాన్ని అవతరించిందండి అమ్మ. అయితే ఆమె ఈ వారాహి అమ్మగా మనం ఇలాగా పిలుచుకుంటామండి. అంటే వారాహి నరసింహస్వామిని, అమ్మని వారాహి అమ్మ అని కూడా మనం పూజ చేసుకుంటాము. సాక్షాత్తు అమ్మవారు లక్ష్మీదేవి అనండి వారాహి అమ్మవారు. అందుకోసమని మనం ఆరాధించడం వల్ల ధనప్రాప్తి, పాడి పంటలు ఉండాలంటే ఈ అమ్మ దయ మనకి ఉండాలండి. కంటికి రెప్పలా కాపాడుతుందండి ఈ అమ్మ. ముఖ్యంగా రైతులు చక్కగా పూజ చేసుకోవాలండి, అమ్మని ఆరాధించుకోవాలి. శత్రు భయం ఉండదండి, శత్రు జయం కలుగుతుంది. అంటే శత్రువు అంటే మనిషి కాకుండా, మనిషి కాదండి శత్రువు అంటే మనం చేసే ఆ పనికి ఆటంకం కలిగించేదే శత్రువు అండి, అంతేగాని మనిషి కాదండి. అమ్మవారు ముఖ్యంగా ధర్మపక్షంగా ఉంటారండి, మనందరినీ రక్షిస్తూ ఉంటారు. మనకి ఇంకేం కావాలి చెప్పండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో. ఆ స్వామి చాలా బాగా చెప్పారండి, మనకందరికీ తెలియజేయాలని ఇలా చెప్తున్నాను. నేను కూడా చేసుకుంటానండి, నాకు చేతనైన రకంగా నేను చేసుకుంటాను ఈ పూజ. మీరు కూడా చేయండి, మీకు ఆ భక్తి ముక్తి అన్నీ కలగాలని ఆశిస్తున్నానండి. అయితే ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యంగా కొత్తగా చేసుకునేవారు మాత్రం మూడవని ప్రారంభం చేయకండి. ఇగోండి ఇలా మన అమ్మవార్లు ఉంటారు కదా, మా గుళ్ళో కూడా అమ్మవారిని తయారు చేసి వారాహి అమ్మ పూజలు చేస్తారండి, కుంకుమార్చన ఇవన్నీ. మేము వెళ్తున్నామండి, మాకు అదృష్టాన్ని కలిగించారు స్వామి. అలాగే మా అమ్మని హారతిస్తున్నారు స్వామి. చూడండి, అమ్మ కటాక్షం తప్పకుండా ఉంటుందండి. అందుకనే మీకు వారం వారం చూపిస్తానండి అమ్మని. మీరు దర్శించుకొని అమ్మ కరుణని కటాక్షాన్ని పొందుతారని, మా ఫ్రెండ్స్గా మిమ్మల్ని కాపాడాలని అమ్మని కోరుకుంటానండి. ఓకే ఫ్రెండ్స్, వారాహి పూజ మాత్రం నవరాత్రులు వీలైనట్టుగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనకు అన్ని రకాలుగా బాగుంటుందంటే మన చేతననేది మనకు కలిగినంతలో మనం చేసుకోవడం తప్పేముందండి కదా. విమర్శిస్తారండి, అలా చేసేస్తున్నారు ఇలా చేసేస్తున్నారని, అలా ఎప్పుడు మనం ఇదవ్వకూడదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. లైక్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా అందరికీ వీడియో వెళ్ళి మంచిగా చూడాలని ఆశిస్తున్నాను.